కార్మికుల ఐక్యత ఆపాలి. కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, కార్మికుల పనులను కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను ఆపాలి. కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, సిగ్గు సిగ్గు కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు అప్పగించడం, కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు అప్పగించడం, కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు అప్పగించడం, కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు అప్పగించడం ఆపాలి, ఆపాలి కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను ఆపాలి, ఆపాలి కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను ఆపాలి, ఆపాలి కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను. సిగ్గు సిగ్గు, రాష్ట్రంలో ఎక్కడా లేనిది నెల్లూరులోనే చేయడం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఆపాలి కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను, కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను.
కార్పొరేషన్లో గత 10 రోజుల నుండి అన్ని విభాగాల కార్మికులు విధులు బహిష్కరించి ఆందోళన చేస్తూ ఉన్నారు. పత్రికల్లో, మీడియాలో అన్ని చోట్ల ప్రభుత్వం ఏదో జీతాలు పెంచారు, సమ్మె విరమించిందని అనుకుంటున్నారు. ప్రభుత్వం జీతాలు పెంచింది కేవలం ఒక సెక్షన్లో ఉన్నటువంటి మంచినీళ్లు వదిలే కార్మికులకు 3000 పెంచారు. అయితే కార్మికులు అడుగుతున్నది అన్ని విభాగాల కార్మికులు జీతాలు పెంచమని కాదు. 25-30 సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే వీళ్ల పనులని గత ఏ ప్రభుత్వాలు కూడా చేయనటువంటి విధంగా ఈ పనుల్ని కార్పొరేషన్ కింద, ప్రభుత్వం కింద కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తూ ఎప్పటికైనా పర్మనెంట్ అవుతామనేటటువంటి ఆశతో పనిచేస్తున్న ఈ కార్మికుల పనిని నిర్దాక్షిణ్యంగా వీళ్ళ కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తున్నారు. పారిశుద్ధ్య పనుల్ని, డ్రైవర్లని, ఇంజనీరింగ్ విభాగాన్ని, కంప్యూటర్ ఆపరేటర్లని, వర్క్ ఇన్స్పెక్టర్లని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బిట్లు బిట్లుగా టెండర్లు పెట్టి అందరినీ కూడా కాంట్రాక్టర్లకు అప్పగిస్తున్నారు. ఈ విషయాన్ని మొన్న DDRC meeting వద్ద మంత్రి గారిని కలిసి, సార్ ఇలా చేయొద్దు, దీనివల్ల వేలాది మంది నష్టపోతారు, వాళ్ళందరూ కూడా బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, నిరుపేద కార్మికులు, ఇలా చేయడం వల్ల వారందరి కుటుంబాలు వీధిన పడతాయని కోరితే మంత్రి గారు ఒకటే మాట చెప్పారు, ఇది నేను చేస్తున్నది కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి పాలసీ, చంద్రబాబు నాయుడు గారే ఈ విధంగా అనుకున్నారు, వీళ్ళందరినీ కాంట్రాక్టర్లకు ఇచ్చేయడం అనేది మా విధానం, ఇది ప్రభుత్వ పాలసీ అని చెప్పారు. సార్, ప్రజలకు ఉపయోగపడేది, కార్మికులకి ఉపయోగపడేది పాలసీగా ఉండాలి, ఇది మీరు చంద్రబాబు నాయుడు గారితో చెప్పండి అని మంత్రి గారిని కూడా కోరాం. నా ప్రయత్నం నేను చేస్తానండి, కానీ ఇది ప్రభుత్వ పాలసీ, నాదొక్కటే కాదని మంత్రి చెప్పాడు. మేము ఒకటే కోరుతున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా దీన్ని అమలు చేయలేదు.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అమలు చేయకుండా ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే టెండర్లు పిలవడం, కాంట్రాక్టర్లు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా సమ్మె లేదు, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోనే సమ్మె జరుగుతుంది. కారణం వీళ్ల పనులన్నీ తీసేసి కాంట్రాక్టర్లకు అప్పగించడం. అందువల్ల ఈ కార్మికుల కడుపులు కొడుతున్నారు కాబట్టి నిరుపేద కార్మికులు, ఏ పూటకు ఆ పూట కుటుంబాలు గడుపుకునే కార్మికులు ఈరోజు పనులాపి పస్తులతో అర్ధాకలితో ఆందోళన చేస్తున్నారనంటే ఇదేదో కావాలని చేసే ఉద్యమం కాదు, కడుపు మంటతో ఆవేదనతో చేసే పోరాటం. ప్రజలందరూ అర్థం చేసుకొని సహకరించి అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు ఈ పోరాటానికి మద్దతును అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలు ఉపసంహరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు కొండా ప్రసాద్, సిఐటి రూరల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కూడా 11 రోజులు అవుతున్న సమ్మెలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహించినప్పటికీ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి 54 వార్డుల్లో ఉన్న కార్మికులందరూ, అన్ని విభాగాల్లో ఉండే కార్మికులంతా కూడా ఈరోజు సమ్మెలో ఉన్నారు. ఎందుకున్నారంటే ఖచ్చితంగా 9వ వార్డులో ప్రైవేట్ పరం చేస్తూ టెండర్లు పిలిచే విధానాన్ని రద్దు చేయకుండా ఉంటే 30-40 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్పొరేషన్ నమ్ముకొని జీవనం గడుపుతున్నటువంటి మేము మా యొక్క ఉద్యోగాలన్నీ ఆప్కాసులో ఉన్నాయి. ఇప్పటి వరకు డైరెక్ట్గా ప్రభుత్వం జీతాలు ఇస్తే మాకు వస్తాయి, ఇంక మీదట అట్ట ఉండవు. ప్రైవేట్ వాళ్ళు ఎవరిని ఉద్యోగాలు పెట్టుకుంటే వాళ్ళని పెట్టుకుంటారు, ఎవరు అవసరం లేకపోతే వాళ్ళని తీసేస్తారు. కాబట్టి ఆప్కాస్ కిందే మేము ఉండాలా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పొద్దు, ఈ టెండర్ల విధానాన్ని రద్దు చేయమని చెప్పి పెద్ద ఆందోళనతో ఈరోజు కార్మికులు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపల్ కార్మికులు, అన్ని విభాగాల్లో ఉన్న కార్మికులందరూ కూడా ఆందోళనలో ఉంటూ సమ్మెలో ఉన్నారు. అయితే ఈరోజు ప్రధానంగా పోటీ కార్మికులకు సంబంధించి వాళ్ళ ఆవేదనతో ఎక్కువ ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి తీసుకొని పనులు చేసుకునే వాళ్ళని ఆపే ప్రయత్నం కూడా చేశారు. అదేవిధంగా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలన్నీ కూడా యావత్తు కార్మిక వర్గానికి మద్దతుగా ఉండి వాళ్ళని అడిగేటువంటి న్యాయమైనటువంటి కార్మికులకి అండగా ఉండి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించేదానికి మీరు అందరూ తోడ్పాటు అందించాలని చెప్పి నెల్లూరు నగర ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని వాళ్ళ యొక్క ఆవేదనని, వాళ్ళ స్థితిగతుల్ని, వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రతని కాపాడుకునే దానికి ప్రైవేట్ పరం చేయొద్దు అనే దాని మీద మీరు అర్థం చేసుకొని ప్రభుత్వానికి మీ వైపును కూడా అటువంటి సానుభూతిని చూపించి మంత్రి నారాయణ గారికి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి మంత్రి నారాయణ గారు అర్థం చేసుకొని నెల్లూరు నగరంలో ప్రవేశపెట్టినటువంటి టెండర్ల విధానాన్ని వెంటనే ముఖ్యమంత్రి వారికి చెప్పి రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.